ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి శివరాత్రి పండుగ రాబోతుంది. ఈరోజు చాలా చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో మీరు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి ఐశ్వర్యం అనేవి మీ సొంతమవుతాయి. అంతేకాకుండా మీకున్నటువంటి జాతక దోషాలన్నీ తొలగిపోయి ఆ శివానుగ్రహంతో మీరు సంపన్నులుగా మారుతారు, కుబేరులవుతారు. మీ యొక్క కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈ చిన్న పని చేయండి. ఇలా చేసినట్లయితే మీ సుడి తిరుగుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే, తిరుగులేని రాజయోగం అనేది మీ సొంతము. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్లే ఈ వీడియో మీ కంటపడిందని మీరు భావించి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళదాము. ఫిబ్రవరి పదిహేనవ తేదీ అంటే ఆదివారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి శివరాత్రి పండుగ రాబోతుంది. ఈ శివరాత్రిని మహాశివరాత్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున చేసే శివ పూజలకు అలాగే శివలింగానికి చేసే అభిషేకాలకు కావచ్చు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఆ శివానుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ రోజున చేసే పూజలు పరిహారాలు అనేవి ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. శివరాత్రి పూజా విధానము అలాగే పాటించాల్సినటువంటి నియమాలు ఇవి మొత్తం కూడా మీకు అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో శివరాత్రి కూడా ఒకటి. శివపురాణంలో మహాశివరాత్రికి సంబంధించి చాలా కథలు ఉన్నాయి. ప్రతి సంవత్సరము మాఘమాసములోని కృష్ణపక్షము చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి మనకు పురాణాలు చెబుతున్నాయి. శివుడికి అంకితం చేయబడిన అతి ముఖ్యమైనటువంటి పండుగగా మహాశివరాత్రిని పరిగణిస్తారు. ఈ రోజునే శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకము. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి శివరాత్రి పండుగ రోజు శివపార్వతుల భూమిపై సంచరిస్తూ తమ భక్తుల యొక్క కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం అనేది చేయాలి. ఈ రోజున స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయటం వలన మీకంతా కూడా శుభం కలుగుతుంది. అలాగే చిటికెడంత విభూది, అంటే శివుడికి విభూది అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి స్నానం చేసే నీటిలో చిటికెడు విభూది కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి బిల్వదళాలు మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని తలస్నానం చేయటం వలన మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయుష్ అనేది పెరుగుతుంది. ఇంకా శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి గంగాజలం వేసుకొని స్నానం చేసినట్లయితే మీరు గంగా నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా కనీసం ఒక్క పూటైనా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని స్నానం చేసే ప్రయత్నం అనేది చేయండి. స్నానం చేసిన తర్వాత పసుపు లేదా ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇంటి ఇల్లాలు కాళ్లకు పసుపు రాసుకోవటము, మెడలో నల్ల పూసలు, తల్లో పువ్వులు పెట్టుకోవటం, చేతులకు మట్టి గాజులు వేసుకొని మీరు పూజ చేస్తే మీ భర్త సంపాదన పెరుగుతుంది, మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అంతేకాని నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఇక ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున శివపార్వతులిద్దరూ కూడా కైలాసం నుంచి భూమిపైకి వస్తారు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి యొక్క కష్టాలు అనేవి క్షణాల్లో తీరిపోయి మీకు బాగా కలిసి వస్తుంది. ఇంకా ఈ రోజున ఉపవాసం ఉండగలిగిన శక్తి ఉంటే చాలా మంచిదండి ఉపవాసం చేయటం వల్ల. అలాగే ఈ రోజున జాగరణ కూడా చేస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని అనారోగ్య సమస్యల వల్ల ఉపవాసం ఉండలేకుండా ఉంటారు. అలా ఉపవాసం ఉండలేని వారు, రాత్రి నిద్ర కాసి అంటే జాగరణ చేయలేని వారు, అలాంటి వారు lingodbhava kalamలో అంటే శివలింగం ఉద్భవించినటువంటి సమయంలో శివుడిని పూజించి ఒక్క పూట ఉపవాసం ఉంటే చాలు, రోజంతా మీరు ఉపవాసం ఉన్నంత ఫలితం అనేది దక్కుతుంది. అంటే ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు lingodbhava kalam అనేది ఉంటుంది. ఈ యాభై నిమిషాలకు చాలా చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉండగలిగితే చాలా పుణ్య ఫలితము. కాబట్టి ఉపవాసం ఉండలేని వారు ఇలా చేస్తే మంచిది. ఉపవాసం కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు కానివ్వండి, అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు కానివ్వండి, మీరు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. అలాగే మీరు జాగరణ చేయాల్సినటువంటి అవసరం లేదు. మనస్ఫూర్తిగా మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చెప్పుకున్నా కూడా ఆ శివయ్య ఎంతగానో మురిసిపోతాడు. అయితే ఈ రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులు మాత్రం చేయకండి శివాలయానికి వెళ్ళినప్పుడు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణం మాత్రమే చేయాలి. ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణం అని అంటూ ఉంటారు. ఇంకా ఈ రోజున శివలింగానికి గనక చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే శివయ్య అభిషేక ప్రియుడు, ఆయన బోలా శంకరుడు. ఆయనకు అభిషేకం చేస్తే మాత్రం ఈ రోజున మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి తప్పకుండా శివలింగానికి అభిషేకం చేయండి. అలాగే శివలింగం పైన కొంతమంది పాలతో, పంచామృతాలతో ఇట్లా రకరకాలుగా అభిషేకాలు అనేవి చేస్తూ ఉంటారు. అలా పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు కూడా పోయాలి. అప్పుడే మీ యొక్క అభిషేకానికి సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. అయితే చాలామంది ఆడవారు అంటే పాలు పోస్తూ ఉంటారు కదా, ఆ పాలు పోసేటప్పుడు ఏంటంటే పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు. కానీ అలా చేయకూడదు, అది చాలా పాపమండి. అలా శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాలు ప్యాకెట్తో అభిషేకం అనేది చేయకూడదు. ప్యాకెట్లో ఉన్నటువంటి పాలను చక్కగా ఒక రాగి చెంబులో పోసుకొని అప్పుడు మీరు శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ శివరాత్రి ఒక్క రోజు గనక ఎవరైతే శివలింగానికి అభిషేకం చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. వారి పాపాలన్నీ కడుక్కొని పోతాయి. ఇక మీ జన్మ ధన్యమైనట్లేనమాట. ఈరోజు శివలింగానికి ఆవు పాలతో ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. అలాగే మీ యొక్క అనారోగ్య సమస్యలు తగ్గి ఆయుష్ అనేది పెరుగుతుంది. మృత్యు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఆవు పెరుగుతో శివలింగానికి గనక అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైనటువంటి ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం కలిగి కుబేరులుగా మారుతారు. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విభూదితో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే గంధం కలిపినటువంటి నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఇంకా ఈ రోజున శివాలయంలో జమ్మి చెట్టు ఉంటుంది. ఈ జమ్మి చెట్టును తాకితే మీకున్నటువంటి జన్మ జన్మ దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును తాకి జమ్మి చెట్టును పూజించాలి. కుదిరితే జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయటము, జమ్మి చెట్టు కింద కాసేపు కూర్చోవటము, అలాగే దీపారాధన చేయటం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇక కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరము. కాబట్టి నారికేల దీపాన్ని ఎవరైతే ఈ శివరాత్రి రోజున ఇంట్లో వెలిగిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నారికేల దీపము ఎలా వెలిగించాలి అనంటే కొబ్బరికాయ తీసుకొచ్చుకుంటారు కదా, ఆ కొబ్బరికాయను మీరు సమానంగా రెండు చిప్పలు వచ్చేలాగా పగలగొట్టాలి. ఆ ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీకున్నటువంటి బాధలన్నీ కూడా తీరుస్తాడు. ఈ కొబ్బరి చిప్పను అంటే ఈ నారికేల దీపాన్ని మీరు ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని ఆ ఇత్తడి పళ్ళెం మీద ఒక గుప్పెడు బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమలు పుష్పాలు చల్లి తరువాత ఈ నారికేల దీపాన్ని ఆ ప్లేటు మీద పెట్టాలి. అలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది.
ఈ నారికేల దీపాన్ని వెలిగించటం వలన ఆర్థిక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే నిండు నూరేళ్ల ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఇంకా కొంతమంది తెలియక పొరపాటున శివ పూజలో తులసి దళాలు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ శివ పూజలో పొరపాటున కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. అలాగే ఈ రోజున ఉపవాసం ఉందాము అని చెప్పేసి మనసులో అనుకొని ఉపవాసం ఉండలేక కొంతమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు మీరు అల్పాహారంగా పాలు పండ్లను ఆహారంగా తీసుకొని మీరు ఉపవాసం అనేది ఉండొచ్చండి, భోజనం అనేది చేయకుండా. అలా చేసినా మీకు పుణ్యం కలుగుతుంది. కొంతమంది ఏదైనా ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా కుదరని వాళ్ళు, కొంతమంది చేయకూడని సమయాలు ఉంటాయి, అలాంటి వారు కావచ్చు. కొంతమంది అనారోగ్య సమస్యల వల్ల శివరాత్రి రోజు పూజ చేయలేకుండా ఉంటారు. అలాంటి వారు ఈ రోజున మీరు ఏమి చేసినా చేయలేకపోయినా ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని మనసులో మనస్ఫూర్తిగా పదకొండు నుంచి నూట ఎనిమిది సార్లు ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, మీకున్నటువంటి అన్ని కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు శివ పూజ చేసిన దానికన్నా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇక మీ తలరాత మారిపోయినట్లే, మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి మీరు ఒకవేళ ఏదైనా కారణాల చొప్పున పూజ చేయలేని వారు ఇలా ఈ మంత్రాన్ని మీరు మనసులో చెప్పుకోండి. ఇంకా ఈ శివరాత్రి పండుగ రోజున శివ పూజ చేస్తే ఎంతో పుణ్యఫలితము, ఎంతో విశేషమండి. శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నుదుటిన విభూది బొట్టును ధరించాలి. ఈరోజు విభూ విభూది బొట్టును పెట్టుకుంటే జాతక దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. మీ పూజ గదిలో ఈ రోజున అఖండ దీపం వెలిగించండి. మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే శివుడిని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలను నివేదించండి. అంటే పాలు కావచ్చు, పాలతో చేసినటువంటి పాయసం కావచ్చు, ఇలా తెల్లటి పదార్థాలను నైవేద్యంగా సమర్పించటం వలన మీకు మనశ్శాంతి కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది. అలాగే శివయ్యకు తెలుపు రంగు పుష్పాలతో మీరు పూజ చేయటం వలన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కొంతమంది సంతానం లేక ఇబ్బంది పడేవారు ఉంటారు, కొంతమంది వివాహాలు ఆలస్యమయ్యేవారు ఉంటారు, కొంతమందికి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి లేనివారు. ఇలాంటి వారు ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో శివలింగానికి గనక అభిషేకం చేస్తే తప్పకుండా మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహంలో ఆటంకాలు పూర్తిగా తొలగిపోయి త్వరగా వివాహ యోగం అనేది కలుగుతుంది. శివుని యొక్క వాహనం నందీశ్వరుడు కాబట్టి శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ శివరాత్రి పండుగ రోజు నంది చెవులో మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని శివుడిని దర్శించుకుంటే మీ యొక్క కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. అయితే ఈ పొరపాటును కూడా ఈ శివరాత్రి రోజున ఈ పొరపాట్లు చేయొద్దు. ఎందుకంటే మనకు ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంట్లో కానీ బయట కానీ పొరపాటున కూడా మాంసాహారం అనేది వండటం కానీ తినటం కానీ పొరపాటున కూడా చేయకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజలు పరిహారాలు మొత్తం కూడా వృధా అయిపోయి శివుని యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఇంకా ఈ రోజున గోళ్ళు కత్తిరించటము, జుట్టు విరబోసుకోవటం, తలకు నూనె రాసుకోవటము, నలుపు రంగు బట్టలు వేసుకోవటము, ఇంట్లో ఆడవారు కన్నీరు పెట్టటము, ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. అలాగే భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఆకుల్లో బిల్వదళాలు అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ రోజున మీరు బిల్వదళం మీద దీపం వెలిగించినట్లయితే చాలా మంచిది. అలాగే శివలింగం మీద కూడా మీరు బిల్వదళాన్ని సమర్పించినట్లయితే మీరు మనసులో కోరినటువంటి కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జన్మ జన్మల పాపాలు దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున శివాలయంలో కావచ్చు లేదా మీ ఇంటికి దగ్గరలో కావచ్చు తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే తెల్ల జిల్లేడు చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసి పసుపు కుంకుమలు చల్లేసి నమస్కారం చేసుకోండి. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే మృత్యుదోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయని చెప్పేసి మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తెల్ల జిల్లేడు పుష్పాలు దొరికితే మీరు తెల్ల జిల్లేడు పుష్పాలతో చక్కగా శివయ్యను మీరు పూజించండి. ఒకవేళ అవి అందుబాటులో లేని వారు గన్నేరు పువ్వులతో కానీ తామర పూలతో కానీ శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద, ఆస్తి, ఐశ్వర్యాలు అనేవి రెట్టింపు అవుతాయి. అలాగే తెల్లటి మల్లె పువ్వులతో కూడా శివుడిని పూజిస్తే మీ వైవాహిక జీవితం అనేది బాగుంటుంది. నీలం రంగు శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. ఇంకా ఈ రోజున మాంసాహారంతో పాటుగా మీరు కూరల్లో ఉల్లి, వెల్లుల్లి, అల్లము, మసాలాలకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు ఏవి కూడా మీరు వండొద్దు, తినొద్దు. కొంతమందికి శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయాలి అంటే కుదరదు. అంటే స్వయంగా చేతుల మీదుగా చేయాలంటే కుదరదు కాబట్టి బ్రాహ్మణుల చేత చేపిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు మీ చేతుల మీదుగా స్వయంగా చేయాలంటే మీ ఇంట్లో ఒక చిన్న శివలింగాన్ని తీసుకొచ్చుకొనైనా మీరు అభిషేకం చేసుకోవచ్చు. అయితే ఆ శివలింగం ఎలా ఉండాలి, ఏ సైజులో ఉండాలి అంటే మీ బొటన వేలు కన్నా కూడా చిన్న సైజులో ఉండాలన్నమాట. అంతటి శివలింగాన్ని మీరు ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకొని చక్కగా మీరు పూజ చేసి శివలింగానికి అభిషేకం చేసుకున్నా కూడా మీకు ఎంతో పుణ్యఫలితం అనేది కలుగుతుంది. ఈ విధంగా ఈ శివరాత్రి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి ఈ పరిహారాలను పాటిస్తారో శివపార్వతుల యొక్క ఆశీర్వాదం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. కటిక పేదవారైనా సరే కుబేరులుగా మారుతారు. మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు కుటుంబంతో సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ పరిహారాలను పాటించి మీరు శివారాధన చేసుకోవటం వలన మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. శివయ్య యొక్క ఆశీస్సులు ఉంటే ఇక జీవితంలో మనకు అదృష్టానికి కానీ, ఐశ్వర్యానికి కానీ, ఆరోగ్యానికి కానీ, ఆయుష్కి కానీ ఎటువంటి లోటు అనేది ఉండదు. మీరు మీ కుటుంబం పిల్లా పాపలతో ఎప్పుడూ కూడా సంతోషంగా హాయిగా ఉంటారు. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి ఈ శివరాత్రి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఈ వీడియో మీరు ముందుగా తెలుసుకోవటం వలన మీకంతా కూడా అసలు ఒక అవగాహన అనేది ఉంటుంది. కాబట్టి మరికొంతమంది మిత్రులకు మీకులాగే చేరి వారు ఉపయోగించుకోవటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. ఇలా చేయటం వలన ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు ఉపయోగించుకుంటారు. మీకు తెలిసిన బంధుమిత్రులు, ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.